అందరికీ కళాభిమానులకు, కళా పోషకులకు అందరికీ కూడా నమస్కారం అండి. ముఖ్యంగా చెక్క భజన గురువులకు అందరికీ నమస్కారము. డాన్స్ మాస్టర్, సింగర్ అండ్ గురువు అండ్ డా డాక్టర్ sameera నంది అవార్డు గ్రహీత. ఈరోజు యూట్యూబ్ ద్వారా నుంచి సిల్వర్ బటన్ వచ్చినందుకు మాకు చాలా గర్వకారంగా ఉంది. ఎందుకంటే ఈరోజు చాలామంది కొన్ని ఏళ్ళ నుంచి కష్టపడుతుంటే కూడా యూట్యూబ్ ద్వారా నుంచి సిల్వర్ బటన్ రాలేదు. చాలా కష్టపడుతున్నా కూడా పెట్టిన ఆరు నెలల్లోనే ఇంత ఆ, అఖండ విజయంగా రావడం నాకైతే చాలా సంతోషము. ఈరోజు ఆ, డాన్స్ మాస్టర్ sameeraని మీరందరూ ఆదరిస్తున్నందుకే యూట్యూబ్ ద్వారా నుంచి, ఫేస్బుక్ ద్వారా నుంచి, ఇన్స్టాగ్రామ్ నుంచి, ప్రతి ఒక్క the- WhatsApp నుంచి అందరూ మీరందరూ కామెంట్లు పెట్టడం వల్లనే ఈరోజు డాన్స్ మాస్టర్ పది మందిలో మంచి పేరు ఆ, ప్రఖ్యాతి కాంచింది. మరి ఈరోజు డాన్స్ మాస్టర్కి sameera గారికి, డాక్టర్ sameera గారికి ఈ సిల్వర్ బటన్ వచ్చినందుకు ఈ సెలబ్రిటీ చే- మేమంతా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఆ, గాండ్లపేట రమేష్ అన్న ఖచ్చితంగా శ్రీదేవి డ్రామా కంపెనీకి పోయినప్పుడే, ఆ రోజు వచ్చినప్పటికీ మరుసటి రోజుకే వచ్చి సన్మానం చేయాలంటే లేదు లేదన్న సిల్వర్ బటన్ వస్తుంది, అప్పుడు కావాల్సిందంటే మనం ఫంక్షన్ చేద్దామని ఆ, నిలబెట్టి ఈరోజు సిల్వర్ బటన్ నిన్న వచ్చింటే ఈరోజు తీసుకొని వచ్చి ఇంత అఖండ విజయంగా దాదాపు అంటే ఒక వంద మంది దాకా భోజనాలు పెట్టించి సిల్వర్ బటన్ బాట్సుంకులమ్మ దగ్గర ఓపెనింగ్ చేపించినాము. దయచేసి ఈమె ఇంకా ఇంతకింతకు ఇంకా ఎక్కువ ఎదగాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని శిరసు పట్టు శిరసు పాదాలు పట్టుకొని నమస్కరిస్తున్నాము. మరి ఈమెను, ఈమె కుటుంబాన్ని కలమ్మ తల్లి, ఆ సర్వదేవతలందరూ చల్లగా కాపాడాలని కళాకారులందరూ కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాము. చాలామంది శత్రుత్వం పెంచుకోవచ్చు, కానీ ఎప్పుడు కూడా మన కళాకారుల్లో కొట్లాడని చెప్పి ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు మాత్రమే మనం శత్రుత్వం పెంచుకోగలం. తర్వాత మళ్ళీ ప్రో నెక్స్ట్ ప్రోగ్రాం పోతేనే మా వాళ్ళే అని చెప్పుకోగలము. ఏదైనా జరుగుతున్నా ఏదైనా మాట్లాడుతున్నా కూడా మందే అని చెప్పుకోగలం. డాన్స్ మాస్టర్ sameeraలో అంత సత్తా ఉంది, అంత దమ్ము ఉంది, అంత చేయగలదు, పాడగలదు, ఆడగలదు. ఓకేనా? ఇది మాత్రం వాస్తవం. ఎవరన్నా కూడా ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఏం కాకపోయినా, ఎవరు ఏమనుకోకున్నా మాకు సంబంధం లే. డాన్స్ మాస్టర్ sameera గారు ఎప్పుడు ఇంతకింతకంగా పైరెట్టుగా చేయాలని, ఇలాంటి అవార్డులు ఇంకా పై స్థాయిలో ఎదగాలని, ఇలాంటి అవార్డులు ఇంకా ఎన్నో తీసుకోవాలని ఇక్కడ చేరిన కళాకారులు రాంపల్లి శ్రీను సార్ గారు, ఇక్కడ చేరిన అందరు మా వాళ్ళ బంధువులు. శ్రీదేవి డ్రామా కంపెనీ అయిపోయింది. నెక్స్ట్ బిగ్ బాస్ ఖచ్చితంగా ఒక ఛాన్స్ వస్తుందని, వస్తుంది కూడా, మాకు అది అది తెలుసు. ఇంకా కొంతమంది కూడా అంటున్నారు డాక్టరేట్లు ఇవన్నీ, నంది అవార్డులు ఇవన్నీ డబ్బులు ఇచ్చి కొనుక్కుంటున్నారని. ఎవరన్నా కూడా దమ్ము సత్తా ఉండేటోళ్ళు వస్తే ఇక్కడ గవర్నమెంట్ నుంచి సీల్ ఉంది, దాన్ని కూడా చూపిస్తాం. ఎవరేమనుకున్నా ఎవరేమనుకుపోయినా డాన్స్ మాస్టర్ sameera నా కన్న కూతురు కంటే ఇంకా ఎక్కువే. నా నా బిడ్డను ఇంతమంది ఆదరిస్తున్నందుకు మీ మీ అందరికీ శిరసు వంచి నమస్కరిస్తున్నాం. జై భవాని.
జై భవాని.